చీ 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 చీ, మీరు మనుషులా మృగాలా? మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా? అరే ఈవెంట్కి వచ్చిన హీరోయిన్ మీద హైనాలు దాడి చేసినట్టు ఒకేసారి గంతమంది వచ్చి పడితే ఎట్లుంటది? ఓ లచ్చక్క ఏంది గట్ల గరం అవుతున్నారు అంటున్నారులే. గీ వీడియో చూస్తే మీరు సుత ఇంకా ఇంత గట్టిగానే అరుస్తారు మళ్ళా. ముందుగాలైతే గీ వీడియో ఏందో చూడురోసారి. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ నిధి అగర్వాల్కు చేదు అనుభవం ఎదురైందల్లా. హైదరాబాద్లో జరిగిన ఓ సినిమా ఈవెంట్లో ఆమెకు తీవ్ర ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంది మళ్ళీగా. Pan India hero young rebel star Prabhas నటిస్తున్న తాజా సినిమా the Raja Saab. ఈ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్కు రెడీ అవుతుంది. కాగా ఈ మూవీ ప్రమోషన్స్ ఊపందుకున్నాయి మరి. ఇక ఈ క్రమంలోనే రాజాసాబ్ సినిమాలోని సాహస సాహస పాటను రిలీజ్ చేసిరు టీవీగా. ఈ సాంగ్ రిలీజ్ ఈవెంట్ను బుధవారం హైదరాబాద్లో నిర్వహించిరిగా. ఈ కార్యక్రమానికి నిధి అగర్వాల్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఇక ఈవెంట్ ప్రశాంతంగా కంప్లీట్ అయింది. కానీ హీరోయిన్ బయటకు వెళ్లే సమయంలో చిన్న గోస పడలేదు కదా. అవును, ఈ ఈవెంట్ అయినాక హీరోయిన్ వెళ్లిపోతుండగా ఆమెని అభిమానులు చుట్టుముట్టి చిందరవందర చేసిరిగా. హీరోయిన్ నిధి అగర్వాల్కి సుక్కలు చూపించిరు. మరి ఇంత అన్యాయం ఉంటుందా అల్లా? అరే ఈవెంట్ కోసం ఓ మాలికి వస్తే పలువురు ఆమెని తాకుతూ ఆమె బట్టలు పట్టుకొని ఆమె దారికి అడ్డుగా ఉండి అసభ్యంగా ప్రవర్తించిరు. అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోవడానికి చాలా కష్టపడింది మరి. దీంతో Nidhhi Agerwal fans ఇబ్బంది పెట్టిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి మరిగా. ఈ ఘటనపై పలువురు నెటిజన్లు, సెలబ్రిటీలు సోషల్ మీడియాలో లేనిపోని తిట్లు తిడుతున్నారు పోరి. ఇక సంచలన గాయని చిన్మయి శ్రీపాద ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిరు. హైనాల కంటే దారుణంగా ప్రవర్తిస్తున్న మగవాళ్ల గుంపు ఇది వేధింపు కాదా అంటూ ఆమె తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసిరిగా. మరోవైపు ఈవెంట్ను నిర్వహించిన వారిపై కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి మరి. ఈ తప్పు అక్కడి అభిమానులది కాదు, మూవీ టీంది అని ఇంకొకరు అంటుర్రు. ఇంత చిన్న ప్రదేశంలో ఈవెంట్ ఎలా ప్లాన్ చేస్తారు? నిర్వహణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. సెలబ్రిటీల భద్రతపై ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారని ఒక నెటిజన్ వ్యాఖ్యానించగా, మరికొందరు మాత్రం వీళ్ళ అభిమానులు కాదు, అభిమానుల ముసుగులో ఉన్న రాబందులంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తురు పోరిగా.